Hi hello friends, welcome back to our channel PPM Manyam tribals. Friends, ఎప్పట్లాగే ఈరోజు కూడా మరో ఇంట్రెస్టింగ్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేసాను. సో ఇవాల్టి వీడియో ఏంటంటే, మా ఊర్లోనే ఒక కుటుంబం బ్రతుకు తెరువు కోసం ఊరికి దూరంగా అడవికి దగ్గరగా అయితే ఒంటరిగా జీవిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనము ఆ గిరిజన కుటుంబం అడవికి దగ్గరగా ప్రకృతితో సహవాసం చేస్తూ ఏ విధంగా జీవనం సాగిస్తున్నారు అనేది ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. సో వీడియో అయితే చాలా చాలా న్యాచురల్గా సహజంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ జీవన విధానం అనేది అలా ఉంటుంది. సో ఈరోజైతే మనము ఒక చక్కనైన సహజత్వంతో కూడిన గిరిజన జీవనాన్ని అయితే చూడబోతున్నాము. సో మా ఈ Tribal lifestyle మీకు ఏ విధంగా అనిపిస్తుంది అనేది ఖచ్చితంగా కమెంట్లో అయితే రాయండి, ఓకేనా?
ఫ్రెండ్స్, మన ముందల ఎత్తైన కొండలు కనిపిస్తున్నాయి కదా, సో ఆ కొండలకు ఆనుకొని ఆ పాక అయితే ఉంటుంది. చూడండి, ఇదిగో ఇక్కడైతే ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి, పాయింట్ అక్కడైతే ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడికి నడిచి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట.
చూడండి, ఆ పాకకి వెళ్ళే దారి అయితే ఈ విధంగా ఉంటుంది. ఇరువైపులా కూడా కొంచెం మరీ అంత దట్టమైన అడవి కాకుండా ఇలా అడవి అయితే ఉంటుంది. సో చూడండి, కింద చూస్తే మొత్తం కూడా రాళ్ళ పిక్కలు ఉన్నాయి. కిందకి డౌన్ దిగాలన్నమాట. ఇలా రాళ్ళ పిక్కల పై నుంచి నడవాలి. సో కొంచెం జాగ్రత్తగా నడవాలి, లేకపోతే పడిపోతాం అన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆ పాకకి వెళ్ళే దారి అయితే ఇలా తోటల మధ్యలోంచి అడవి మధ్యలోంచి అయితే ఉంటుంది. కానీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఆ పాకకి వెళ్తుంటే, ఎందుకంటే చుట్టూ అడవే కదా. మంచిగా పక్షుల సౌండ్లు, చిన్న చిన్న వాగులు ఉంటాయి కదా, ఆ వాగుల శబ్దం చాలా బాగా అనిపిస్తుంది. వెళ్ళే దారిలో నాకు కొన్ని వింతైన మొక్కలు అయితే కనిపించాయి, మీకు చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇవి అచ్చం అరటిపళ్ళలా ఉన్నాయి కదా, నాకైతే అలాగే కనిపిస్తున్నాయి.
Friends చూస్తున్నారు కదా, ఇదంతా కూడా దట్టమైన అడవి, కొండల మధ్యలో అయితే ఉంది. ఇక్కడికి రాగానే కిలకిలమైన పక్షుల సౌండ్లు, అలాగే ఈ కొండ పక్కనే పారుతున్న చిన్న వాగు యొక్క ఆ నీటి శబ్దాలు చాలా ప్రశాంతంగా అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూసారా, అనేక రకాల పంటలు వేస్తారు వీళ్ళు. చిరుధాన్యాలతోనే కాదు, వాణిజ్య పంటలు కూడా వేసుకున్నారు. ఇదంతా కూడా పత్తి సాగు చేస్తున్నారు చూడండి. సో రండి లోపలికైతే వెళ్ళిపోదాం, ఎవరైనా ఉన్నారో లేదో చూద్దాం. పాకదార అనేక చెట్లు అయితే ఉన్నాయి. ఇది పనస చెట్టు, అలాగే అవతల కనిపిస్తుంది కదా అది విప్ప చెట్టు, కొబ్బరి చెట్లు, చింత చెట్లు, ఇలాగా అనేక రకాల చెట్లు అయితే ఉన్నాయి. ఇలాగా చెట్ల కింద చాలా ప్రశాంతంగా అయితే ఉన్నారు వీళ్ళు.
ఫ్రెండ్స్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే వంటపాక, భలేగా కనిపిస్తుంది కదా. ఫ్రెండ్స్ మా గిరిజనులకు ఈ మట్టి పొయ్యే గ్యాస్ స్టవ్ లాంటిదన్నమాట. అడవిలో దొరికే కూరగాయలే మాకు లగ్జరీ భోజనంతో సమానం.
ఫ్రెండ్స్ తలుపేస్తుంది, ఎవరు లేరనుకుంటా. సో బయట నుంచి ఎక్కడో మాటలు వినిపిస్తున్నాయి. అక్కడ అక్క ఉన్నారు చూడండి. ఏం చేస్తున్నారు అక్క?
దుడుము కాయలు ఏరుతున్నాను రా.
ఎటక తినడానికనవి?
తినడానికి మంచి కాయలు రేపు సంతకు తీసుకెళ్ళడానికి.
ఆహా, రేపు సంత కదా. ఆ గుమ్మడికాయలు, బొబ్బర్లు, జునుములు, బత్తాయికాయలు అన్నీ ఏరారు కదక్క. ఫ్రెండ్స్ రేపు సంత కదా, అందుకే సంతకు తీసుకెళ్ళడానికి చూడండి ఇవి గుమ్మడికాయలు భలే ఉన్నాయి కదా, మొత్తం పండిపోయినాయి. అలాగే ఇక్కడ ఇంకేటో ఉన్నాయి చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్ బత్తాయికాయలు, గుమ్మడికాయలు, జునుములు సంతకు తీసుకెళ్ళడానికి ఏరుతున్నారు. మీకు చెప్పాను కదా, మనకి ఇక్కడ ఎంత కొంత ఆదాయం రావాలంటే మాకు మేముగా పండించుకోవాలనేసి. సో ఇవ్వండి జునుములు. ఫ్రెండ్స్ అక్క ఏమేమి తెచ్చిందో ఇప్పుడు అది కింద పోస్తుంది చూద్దాం. అక్క జునుములు, బీరకాయలు, సీతాఫలాలు కూడా తెచ్చారా? బీరకాయలు కూడా సంతకేనా
అవి రెండు కాయలు కదా తినడానికి.
తినడానికా? ఓకే. సో ఫ్రెండ్స్ చూసారా, చాలా రకాల పంటలు అయితే మామూలు పండిస్తున్నారు. అత్తగారు నవ్వుతున్నారు, మాట్లాడట్లేదు. రేపు సంతకి వెళ్ళట్లేదు అత్త నువ్వు?
నాకు ఇలా.
బొప్పాయి కాయలు తెస్తుంది అక్క. అమ్మా ఈ బయట ఉంది నాటి మేనేజర్ ఇచ్చి నాయతకు బిత్రాయి మేనేజర్ కదా. ఫ్రెండ్స్, అంటే ఊరికి దూరంగా అడవికి దగ్గరగా ఒంటరిగా ఉంటున్నారు కదా, అందుకే అడుగుతున్నాను ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు అనేసి. అప్పుడు ఇచ్చి ఎచ్చిన పంట ఎచ్చిన సంవత్సరం అయింది సుమారు?
నీ ఎలక బుడహరంగా మొత్తటి మందాన.
అప్పుడు పూర్వకాలం బుఢారంగా మచ్చటి కాదత్త. ఎంతమంది ఉంటారు అయితే మొత్తం? ఎచ్చిన జాంటారు బాగా జాంటారు.
ಎಲ್ಲಾರು ಹತ್ತಾರೆ ತೀಂದಾಂಟ.
వైజాగ్ వెళ్ళిపోయారు కదా. సో ఫ్రెండ్స్, అత్త వాళ్ళ కొడుకులు వైజాగ్లో సెటిల్ అయిపోయారు అనమాట. ఇద్దరు కూడా అక్కడే ఉంటారు. ఏమన్నా కిచ్చి బిత్తరు గూడుకి ఎక్కువ.
మాకు సోటు లేదు కాన.
ఫ్రెండ్స్, అంటే ఇంత దూరంగా ఒంటరిగా ఎందుకు ఇక్కడ పాక చేశారంటే ఆ ఇంటికాసి మనకి పండించుకోవడానికి చోటు లేదు కదరా, అందుకే ఇక్కడ పాక చేసి పాక కట్టుకున్నామని అంటున్నారు అత్తగారు. ఫ్రెండ్స్, ముందుగా అయితే అక్క రేపు సంతకెళ్ళడానికి ఏమేమి ఏరుతుందో అక్క వెనక తిరుగుదాం మనం కూడా. అక్క ఏటంటారు అక్క వీటిని? ఇవి అంటే చాలా రకాల కందులు ఉంటాయి.
ఏంటంటారు?
నాకు కందులు అనే తెలుసు కానీ వీటిని కందులు అంటారా, జునుములు అంటారా?
చిక్కుడులు అంటారు.
చిక్కుడులా ఇవి?
ఇవి టేస్ట్ బాగుంటాయి. ఈ రెడ్ చిక్కుడులు కట్ అవ్వదు. ఎంత ఎండినా తొక్క తొక్క కట్ అవ్వదు.
ఫ్రెండ్స్, వీళ్ళు కట్టుకున్న పాక చూడండి, ఇవి స్టీల్ రేకులు అనమాట. ఇవి పింపురు పట్టేసింది చూడండి, చాలా ఎక్కువ సంవత్సరాల నుంచి ఉన్నట్టున్నాయి, అందుకే ఇలా పాడైపోయాయి చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు పెరట్లోన అక్క వాళ్ళు ఏమేమి వేసారో మొత్తం కూడా చూపిస్తాను మీకు. పైకి ఎక్కలేం కదా, అందుకనే చూడండి కర్రతోనే అలా పడదో వేస్తుంది కర్రతో అక్క వెళ్తే.
తీసుకుంటారా?
ఫ్రెండ్స్ చూడండి, పెరట్లోన ఎన్ని రకాల పంటలు ఉన్నాయో. సీతాఫలాలు, మామిడి చెట్లు, చింతపండు, అలాగే బత్తాయి కాయలు చూపిస్తాను మీకు, అరటి చెట్లు. బాబ్బా, అసలైన ప్రశాంతమైన జీవితం, చాలా సహజత్వం అన్నమాట. కదా ఏం మొక్కలు అక్క ఇవి?
అదేమో మందు.
నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా వింతగా ఉన్నాయి ఇవి. కాయలా లేకపోతే పువ్వులు అర్థం కావట్లేదు. ఈ మొక్కలు దేనికి పనికి వస్తాయి?
సన్నకి
మందుకు యూజ్ చేస్తారా? ఫ్రెండ్స్, రేపు గురువారం కదా, కురుపాంలో అయితే గిరిజన సంత జరుగుతుందన్నమాట.
అమ్మడానికి
సో ఆ సంతకు తీసుకెళ్ళడానికి ఈరోజు అయితే అక్క వాళ్ళు చాలా హడావిడిగా ఉన్నారు. అంటే వాళ్ళు ఏమైతే పంటలు పండిస్తున్నారో ఆ మొత్తం కూడా ఏరేసి సంతకు తీసుకెళ్ళడానికి రెడీ చేస్తున్నారు. సో అందులో భాగంగా పూలు కూడా అక్క తీసుకెళ్తాడ సంతకి. ఇవి బాగా చెల్లుతాయి అక్క?
పెళ్ళి పెళ్ళి టైంలోనైతే బాగా రేటు.
పెళ్ళిళ్ళ సీజన్లో అయితే బాగా సేల్ అవుతాయి కదా.
Friends, మనల్ని వాడే పనిముట్లు పెట్టుకోవడానికి వేరేగా ఒక షెడ్ లాగా అయితే ఏర్పాటు చేసుకున్నారు చూడండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి మేమైతే దొన్నికర్ర అంటాము. వీటితోని చింతపండు ఏరడానికి అయితే ఉపయోగిస్తాము. ఇవి వచ్చేసి అడ్డతీగల నుంచి తీసిన తాడులు. సో ఇవైతే చాలా చాలా గట్టిగా ఉంటాయి. ఈ తాడులను మేము అనేక రకాలుగా అయితే ఉపయోగిస్తాము. సో ఇక్కడ చూడండి మంచం కోడ్లు ఉన్నాయి చూడండి. ఇది ఈ విధంగా మా వాళ్ళు ఉపయోగించే అనేక పనిముట్లు అయితే ఇక్కడ ఉంచుకున్నారు. మీకు మొత్తం చూపిస్తాను. ఇది నాగలి తాలూకా ఒక భాగం అన్నమాట. సో ఇది వచ్చేసి ఇక్కడ మేకలు అలాగే పశువులు కట్టడానికి అయితే చిన్న సాలలాగా ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ చూసారా, ఇది నాగలి.
ఫ్రెండ్స్, వాళ్ళు తాగే తాగునీటిని అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ పైపులు కనిపిస్తున్నాయి కదా, సో ఈ పైపుల ద్వారా వాళ్ళు పాకదారికి అయితే తీసుకెళ్లారనమాట నీటిని. సో చూడండి, ఇక్కడ చిన్న టబ్లా ఏర్పాటు చేసుకున్నారు, సిమెంట్తో కట్టారనమాట. ఇదిగో చూడండి, లోపలైతే చక్కగా ఉన్నాయి వాటరు, చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ వాటరు ఇలా పైపుల ద్వారా అయితే పాకదారికి తీసుకెళ్లారు. పైనుంచి ఆకులేం పడకుండా చక్కగా కప్పేశారు.
చూడండి, అత్తగారు అయితే ఇక్కడ జునుములు ఏరుతున్నారు, జునుములు.
ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. అలాగే వీడియో పైన అభిప్రాయాన్ని కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో Tribal culture కంటెంట్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను, కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So thank you for watching, have a nice day.